నామినేషన్ ప్రాసెస్ పూర్తయ్యాక అయితే మార్నింగ్ వేకప్ సాంగ్తో అయితే లెగిసి అందరూ ఫుల్ యాక్టివ్గా డ్యాన్స్ చేస్తూ కనిపిస్తారు. ఆ తర్వాత కిచెన్లో అయితే పల్లవి ప్రశాంత్ గిన్నెలన్నీ తోముతూ ఉంటే పక్కన రతిక అయితే ఇల్లు ఊరుస్తూ ఉంటుంది. కిచెన్ మొత్తం శుభ్రం చేస్తూ ఉండగా ప్రశాంత్ ఏదో ఒక మాటలు అయితే కలుపుతూ కనిపిస్తుంది. నీ హెయిర్ స్టైల్ ఇలా బాగాలేదు, కాస్త ట్రిమ్మింగ్ చేయించుకోవచ్చు కదా, కావాలంటే నేను చేసి పెడతాను అంటూ ప్రశాంత్కి క్లోజ్ అవ్వడానికి అయితే రతిక అన్ని ప్రయత్నాలు చేస్తూ కనిపిస్తుంది. ప్రశాంత్ మాత్రం అబ్బబ్బే వద్దు, నాకు నేను చేసుకుంటా పర్వాలేదు. రతికతో ఉండాల్సిన డిస్టెన్స్ మొత్తం అయితే పల్లవి ప్రశాంత్ మెయింటైన్ చేస్తున్నారు. ఇంకొక వైపు శివాజీ, అర్జున్ అంబటి, తేజ వీరిద్దరితో కలిసి రూమ్ లో డిస్కస్ చేస్తూ ఉంటారు. గౌతమ్ గాడు అసలు కన్ఫ్యూషన్ రూమ్ లో కాదు, సీక్రెట్ రూమ్ లోకి వెళ్ళొచ్చిన తర్వాతే మారిపోయాడు రా, వాడికి ఏదో వీడియోని ప్లే చేసి ఉంటారు, నేను అక్కడ అన్న మాటే ప్లే చేసి ఉంటారే తప్ప అసలు నేను అనడానికి ఆ సిచ్యువేషన్ ఏంటి అనేది చెప్పుండరు, అందుకే వాడు ఇలా అవ్వాడు అంటూ ఈ హౌస్ లో ఎవరికేం చెప్పినా నామినేషన్ లో పడేసి బయటకు పంపేద్దామని చూస్తున్నాడు. బిగ్ బాస్ నన్ను కాలుతో తన్నేస్తే పూర్తిగా బయటకు పోతాను కదా, ఈ గోల్ ఏంటి అసలు, చిరాకు వస్తుంది ఈ హౌస్ లో ఉండడానికి అంటూ శివాజీ అయితే చాలా చిరాకు పడుతూ ఉన్నాడు.